మనవళ్ళు, మనవరాళ్లారా, కథలగూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ఢిల్లీలోని ఖ్యాతిగాంచిన చారిత్రక స్మారక చిహ్నమైన కుతుబ్ మినార్ గురించి కొన్ని విషయాలు చెబుతుండు. భారతదేశం అనేక గొప్ప చారిత్రక స్మారక చిహ్నాలకు నిలయం. ప్రతి నిర్మాణం, ప్రతిమ, కోట మరియు దేవాలయం మన దేశ చరిత్రను, సంస్కృతిని, కళను, రాజ్యాల వైభవాన్ని మరియు కాలగమనాన్ని అద్భుతంగా ప్రతిబింబించినాయి. వాటిలో ఢిల్లీలో ఉన్న కుతుబ్ మినార్ ఒక అత్యంత ముఖ్యమైన చారిత్రక నిర్మాణం. ప్రపంచంలోనే అత్యంత పొడవైన ఇటుకలతో నిర్మించిన మినార్గా కుతుబ్ మినార్ ప్రసిద్ధి చెందింది. కుతుబ్ మినార్కి ప్రత్యేకమైన శిల్పకళ, నిర్మాణ శైలి, చారిత్రక నేపథ్యం మరియు భవిష్యత్తు తరాలకు బోధించే అనేక పాఠాలు ఉన్నాయి. కుతుబ్ మినార్ నిర్మాణం పన్నెండు వందల ఆరవ సంవత్సరంలో కుతుబుద్దీన్ ఐబక్ అనే మొదటి ఢిల్లీ సుల్తానేట్ పాలకుడు ప్రారంభించిండు. కుతుబుద్దీన్ ఐబక్ నిర్మాణాన్ని పూర్తిగా ముగించలేకపోయిండు. ఈ కాలంలో కేవలం మొదటి అంతస్తు మాత్రమే నిర్మించబడ్డది. తరువాతి పాలకుడు ఇల్తుత్మిష్ ఈ పనిని కొనసాగించి మరికొన్ని అంతస్తులను నిర్మించిండు. తరువాత మరో పాలకుడు ఫిరోజ్ షా తుగ్లక్ చివరి అంతస్తు జోడించిండు. అందువల్ల కుతుబ్ మినార్ నిర్మాణం ఒకే రాజు చేత కాకుండా మూడు పాలకుల కాలంలో పూర్తి అయిన గొప్ప నిర్మాణం. కుతుబ్ మినార్ మొత్తం ఎత్తు డెబ్బై మూడు మీటర్లు. ఇది ఐదు అంతస్తులతో నిర్మించబడ్డది. ప్రతి అంతస్తుకు బాల్కనీలు, అలంకరణలు మరియు వేరువేరు శైలిలో ఉన్న శిల్పాలు ఉన్నాయి. నిర్మాణంలో ప్రధానంగా ఎర్ర రాయి మరియు మార్బుల్ ఉపయోగించబడ్డది. దీని శిల్పకళ ప్రత్యేకమైనది ఎందుకంటే మినార్పై అరబిక్ మరియు ఫార్సీ లిపుల్లో ఖురాన్ వచనాలు చెక్కబడి ఉన్నాయి. ఇది కేవలం ఒక మినార్ మాత్రమే కాకుండా ఇస్లాం మత ప్రభావం మరియు ముస్లిం పాలన భారతదేశంలో ప్రారంభమైనదని సూచించే చిహ్నం. కుతుబ్ మినార్ ఎందుకు నిర్మించబడిందనే అంశంపై ఎన్నో అభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది చరిత్రకారులు దీన్ని విజయస్తంభంగా గుర్తించిండ్రు. అంటే ముస్లిం పాలన భారతదేశంలో స్థిరపడిన గుర్తుగా ఇది నిర్మించబడ్డది. మరికొందరు దీన్ని మసీదు నుండి నమాజ్ పిలుపు ఇవ్వడానికి మినార్గా ఉపయోగించారని చెబుతున్నారు. అందుకే దీనిని మసీదులలో ఉన్న మినార్లంతటే ఆధ్యాత్మిక ప్రాధాన్యతతో కూడిన నిర్మాణంగా భావిస్తారు. కుతుబ్ మినార్ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కుతుబ్ కాంప్లెక్స్ అని అంటారు. ఇందులో అనేక చారిత్రక నిర్మాణాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రసిద్ధమైనది కువతూల్ ఇస్లాం మసీదు. ఇది ఉత్తర భారతదేశంలో నిర్మించిన మొదటి ముస్లిం మసీదు.
ఈ మసీదు నిర్మాణంలో హిందూ మరియు జైన దేవాలయ భాగాలను కూడా ఉపయోగించినట్లు శిలామాలికలు సూచిస్తాయి. వీటిని చూడగానే మనకు రెండు వేర్వేరు సంస్కృతుల కళారూపాలు ఒకే నిర్మాణంలో కలిసినట్లు తెలుస్తుంది. ఇదే ప్రాంగణంలో మరో అద్భుతమైన నిర్మాణం ఇనుప స్తంభం. ఈ స్తంభం సుమారు పదహారు వందల సంవత్సరాల పాతది మరియు దీనికి ఇప్పటివరకు తుప్పు పట్టలేదు. ఇది శాస్త్రవేత్తలకు ఇప్పటికీ పరిశోధన అంశం. ఈ స్తంభం మొదట చంద్రగుప్త విక్రమాదిత్య కాలంలో తయారై ఇక్కడకు తీసుకువచ్చినట్లు భావిస్తారు. దీనిపై సంస్కృతంలో వ్రాతలు కనిపిస్తాయి. కుతుబ్ కాంప్లెక్స్లో అలాయి ద్వార కూడా ఒక ముఖ్య నిర్మాణం. ఇది ఖిల్జీ రాజవంశం కాలంలో నిర్మించబడ్డది. అలాయి మినార్ కూడా ఇందులో ఒక భాగం. దీనిని కుతుబ్ మినార్ కంటే రెట్టింపు ఎత్తుతో నిర్మించాలనుకున్నారు, కానీ అది పూర్తి కాలేదు. కుతుబ్ మినార్ అనేకసార్లు భూకంపం మరియు మెరుపు దాడులతో దెబ్బతింది, కానీ ప్రతిసారి పునర్నిర్మించబడ్డది. ఈ విధంగా కుతుబ్ మినార్ కాలానికి సవాల్ విసిరిన అద్భుతమైన నిర్మాణంగా నిలిచింది. కాలక్రమేణా కుతుబ్ మినార్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో యునెస్కో దీనిని ప్రపంచ వారసత్వ స్మారక చిహ్నంగా ప్రకటించింది. ప్రతిరోజూ దేశ విదేశాల నుండి లక్షలాది మంది పర్యాటకులు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారు. కుతుబ్ మినార్ కేవలం ఒక నిర్మాణం కాదు, భారతదేశ చరిత్రకు నిలువెత్తు సాక్ష్యం. కుతుబ్ మినార్ ముస్లిం పాలన భారతదేశంపై చూపిన ప్రభావం, నిర్మాణ కళ, సామ్రాజ్యాల ఎదుగుదల మరియు పతనాన్ని మనకు గుర్తు చేస్తుంది. కుతుబ్ మినార్ మనకు చరిత్రను మాత్రమే కాదు, కళ, సాంకేతికత, శిల్పకళ మరియు సంస్కృతుల కలయికను కూడా తెలియజేస్తుంది. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, కుతుబ్ మినార్ భారతదేశపు గర్వకారణమైన నిర్మాణాల్లో ఒకటి. కుతుబ్ మినార్ చరిత్ర, సంస్కృతి, శిల్పకళల సమ్మేళనం. ఇలాంటి నిర్మాణాలు మన దేశం ఎంత గొప్పదో ప్రపంచానికి తెలియజేస్తాయి. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.